సబ్ కలెక్టర్ పాలకొండ వారికి విజ్ఞాపన పత్రం సమర్పించిన పట్టణ ప్రముఖులతో కలిసి జిల్లా సాధనా సమితి గౌరవ అధ్యక్షులు కాణిపాక చౌదరి నాయుడు, అధ్యక్షులు బుడితి అప్పలనాయుడు, కార్యదర్శి వండాన కూర్మారావు, ట్రెజరర్ సబ్బా నానాజీ. గత ప్రభుత్వం జరిపిన అస్తవ్యస్త జిల్లాల విభజన వలన పాలకొండ డివిజన్ ప్రజలు అనేక కష్టనష్టాలు అప్పటి నుండి ఇప్పటి వరకు గురి అవుతున్నారు. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఆ తప్పులు సరిచేయుటకు మంత్రివర్గం ఉపసంఘం నియామకం హర్షదాయకం, ఆమోద యోగ్యం. ఈ కార్యక్రమంలో పాలకొండ పట్టణంలో గల వర్తక, వాణిజ్య, వ్యాపార వర్గాల సంఘాలు మరియు ఆర్ఎంపీ డాక్టర్ల యూనియన్స్, స్వచ్ఛంద విద్యా సంస్థలు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి రాజాం నియోజకవర్గం నాయకులు జనార్దన్ రావు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వర్తక, వాణిజ్య సంఘాల ప్రతినిధులు సిల్లా బ్రహ్మాజీ, లోకనాథం చౌదరి, ఆర్ఎంపీ యూనియన్ నాయకులు పాలవలస రామీనాయుడు, డాక్టర్ గణపతి, ఆనాపు శంకర్రావు, కొట్టాన అప్పన్న, అగ్రిగోల్డ్ బాధితుల సంఘం అధ్యక్షులు బెహరా బంగారి, సిపిఐ పార్టీ మండల కార్యదర్శి ద్వారపురి అప్పలనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు వాగలపల్లి రమణమూర్తి, కౌలు రైతుల సంఘం అధ్యక్షులు కిమిడి రామ్మూర్తి, పిట్ట రమణ పెద్ద ఎత్తున కోట దుర్గమ్మ ఆలయం నుండి మెయిన్ రోడ్ గుండా ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి తదనంతరం గౌరవ సబ్ కలెక్టర్కు విజ్ఞాన పత్రం అందించడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇరువురు కూడా ఈ ప్రాంతాన్ని పర్యటన చేసిన సందర్భంలో మా యొక్క మొరను విన్నారు, ఘోషను విన్నారు, మీకు న్యాయం చేస్తామని చెప్పారు. ఇలాంటి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఉన్నాయని కూడా చెప్పారు. మరి మొన్నను వారు అనుకున్నట్టుగానే ఒక కమిటీ అనేది వేయడం జరిగింది 7 మంత్రులతో. ఆ కమిటీలో మా 13వ తేదీన మా సాధన సమితి ప్రతినిధి వర్గం అనేది వెళ్ళడం జరిగింది. అక్కడ వారు రిప్రజెంటేషన్ చేశారు. ఆనాటి ఘోషను వినిపించడం జరిగింది. వారు ఒకటే చెప్పారు, మేము ఉమ్మడి పాత జిల్లా కేంద్రాలకి 29 లేదా 30 తేదీన వస్తామని చెప్పారు. ఆ తన సమయంలో మీరు మాకు రిప్రజెంటేషన్ అనేది సంఘం తరఫున ఇవ్వని చెప్పి అన్నారు. మేము ఒకటే కోరుతూ ఉన్నాం, ఈరోజు అర్హతకి సంబంధించి ఏం కొలమానాలు తీసుకుంటున్నారు, ఆ కొలమానాల్లో పాలకొండ రెవెన్యూ డివిజన్ ఏమి తక్కువ ఉందని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు గవర్నమెంట్కి మేము కోరుకునేది ఒకటే, పాత పాలకొండ రెవెన్యూ డివిజన్ ఒక జిల్లా చేయడానికి 13 మండలాలు సుమారు 15 లక్షల జనాభా కలిగి ఉంది. అలాగే సుమారు 5 లక్షల ఎకరాలకు సాగునీరు ఉంది, సాగు భూములు ఉన్నాయి. పచ్చని పండ్లు పండడానికి అటు వంశధార ఇటు నాగావళి నడిమధ్యన ఈ జిల్లా ప్రాంతం అనేది ఉంది. అటువంటి సమయంలో మరి దీన్ని కూడా పరిగణలో తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం. నవనాగరికతలకు వెలసినటువంటి ప్రాంతం పాలకొండ ప్రాంతం. అటువంటిది ఈరోజు ఎక్కడ చూద్దాం అనుకున్న అగాధం, మరి తీవ్రటి ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్న సమయంలో వ్యవసాయ ఆధారిత ప్రాంతంలో మరి ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ప్రతిపాదిస్తానంటే శ్రీకాకుళం 5 నియోజకవర్గాలతో ఒక జిల్లా చేస్తున్నారు అంటున్నారు, పలాస 4 నియోజకవర్గాలు అంటున్నారు. ప్రస్తుతం పార్వతీపురం మన్యం జిల్లా 4 నియోజకవర్గాలతో ఉంది. మరి అల్లూరి సీతారామరాజు 3 నియోజకవర్గాలతో ఉంది, విజయనగరం 6 నియోజకవర్గాలతో ఉంది. రేపు రాబోయే కాలంలో అనేక ఈస్ట్, వెస్ట్, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఇంకా జిల్లాలు కావాలని కూడా కోరుతూ ఉన్నారు. ఇంకొక మాట కూడా తెరపైకి వస్తుంది. ఆ రోజు రాష్ట్ర విభజనలో ఏవైతే హక్కులు రాజ్యాంగపరంగా మనకి పార్లమెంట్ సాక్షిగా చెప్పారో, నియోజకవర్గాలు పెరుగుతున్న నేపథ్యంలో 50 నియోజకవర్గాలు పెరుగుతున్నప్పుడు మరొక తక్కువలో తక్కువ అనుకున్న 8 నుంచి 10 పార్లమెంటు నియోజకవర్గాలు పెరగబోతుంది మన రాష్ట్రంలో. అలాంటి సమయంలో ఈ పాలకొండ రెవెన్యూ డివిజన్ కూడా జిల్లా చేయాలని చెప్పేసి దానికి కావాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదే సమయంలో ప్రభుత్వానికి పైసా కూడా ఖర్చు అవుతుంది. ఎందుకంటే ఇక్కడ సీతంపేట ఐటీడీలో కావాల్సిన భవనాలు ఉన్నాయి, కలెక్టర్ కార్యాలయాలకు కావాల్సిన భవనాలు ఉన్నాయి. అటువంటి భారం కూడా ఉండదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఉద్యమాన్ని ఈ రోజు గౌరవ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడానికి గౌరవ సబ్ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడానికి వచ్చాం. మా మొరని ఈ కూటమి ప్రభుత్వం కూడా విని మాకు న్యాయం చేస్తే తరతరాలుగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు మరవరని చెప్పేసి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చెప్పండి. అందరికీ నమస్కారం. నా పేరు కనపాక చౌదరి నాయుడు. ఈ పాలకొండ సాధన సమితికి గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈ కమిటీ ఏర్పడింది, రిఫార్మేషన్ కమిటీ జిల్లాల మీద. ఆ కమిటీకి మన 13వ తేదీన మా సాధన సమితి తరఫున విజ్ఞాపన పత్రాన్ని అందజేశాం. చాలా సంతృప్తినిచ్చింది. మంత్రులు ఏడుగురు కూడా హామీ ఇచ్చారు, మీకు జరిగిన అన్యాయాన్ని మేము పునఃసమీక్షించి మీకు న్యాయం చేస్తామని కూడా చెప్పారు. ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన కొనసాగించాలంటే తక్షణమే పాలకొండని జిల్లా చేయాలి. కారణం ఏంటంటే ఇక్కడ మెజారిటీలు మైనారిటీల పాలనలో కొనసాగుతూ ఉన్నారు. ఇది ఎంత అయినా గర్హనీయము. మెజారిటీలకి పాలనకి జిల్లా రావాలి. అంతేకాదండి, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా అమరావతిని అన్ని జిల్లాల మధ్యలో పెట్టామని ఆయన చెప్తున్నారు. అది సమంజసమే, మంచిదే. అలాగే పాలకొండ కూడా ఇక్కడ సుమారు 10 మండలాలకి 30 నిమిషాల వ్యవధిలో మా జిల్లా కేంద్రానికి చేరుకునే అవకాశం ఉంది కాబట్టి, ఇది మధ్యలో ఉంది కాబట్టి తక్షణమే పాలకొండని జిల్లాగా ప్రకటించవలసిందిగా ముఖ్యమంత్రి గారిని, సంబంధిత కమిటీని మరియు మన జిల్లా నాయకుల్ని అందరినీ హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం.